హాయ్ మా అందరికి, సోలో వర్సెస్ స్క్వాడ్ ఆడి చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఈ రోజు అయితే సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే ఆడి వీడియో అయితే పెట్టాలనుకున్నాను యూట్యూబ్లో. అందుకని గేమ్ అయితే స్టార్ట్ చేసి గేమ్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. రోజు దిగే దగ్గర కాకుండా ఈసారి అయితే సిపిఆర్లో అయితే దిగాను అనమాట. అలా ఇక్కడ దిగి ఇక్కడ లూట్ అయితే ఏరుకుంటూ అలా దీనిపైకి అయితే వచ్చా. ఇక్కడ బ్యాగ్ అయితే
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
ఎక్కడి నుంచి కొట్టారు, కనీసం గ్లోవాల్ వేసుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ఇటు బాటగాడు పని చేరుకున్నాడు మా వీడు. ఏం చేస్తాం, ఏం చేయలేం, వెళ్ళి ఇంకో మ్యాచ్ స్టార్ట్ చేయడమే. ఈ మ్యాచ్ ఏమంటే నెక్స్ట్ మ్యాప్ అయితే వచ్చింది. ఇక్కడ ఏమంటే బాక్సింగ్ జిమ్ అనమాట. ఇక్కడైతే దిగుతున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ నాతో పాటు ఎనిమీస్ కూడా దిగినట్టున్నారు. ఇక్కడ స్త్రోగన్ అయితే తీసుకొని వాడికైతే ముక్కు మీద దింగి వాడినైతే నాకైతే చేసాను. నాకైతే హెచ్పి అయితే సగానికైతే వెళ్ళిపోయింది. వాడినైతే కిల్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే ఏకే ఉంటే ఏకే అయితే తీసుకుని ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే లోపల ఎనిమిది అయితే ఉన్నారు, మనం అయితే త్వరగా వెళ్ళి కిల్ అయితే కొట్టుకోవాలి. అక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తూ ఉండగా లెఫ్ట్ సైడ్ నుంచి అయితే సౌండ్లు అయితే వినిపించాయి. ఏంటబ్బా అని చూస్తే ఎనిమిది అయితే వస్తా ఉన్నాడు. వాడిని అయితే బాడీ కూడా డౌన్ చేసేసి ఫుల్ కిల్ కూడా చేసేసాను. ఇంకా లోపల చూసుకుంటే ఎవరైతే లేరు, అందుకని చెప్పి లూట్ అయితే ఏరుకుందాం అని చెప్పి లోపలికి అయితే వెళ్ళిపోయాను. కొద్దిసేపటి తర్వాత బట్టలు లేకుండా ఒక కాట్రాక్ అయితే వచ్చాడు. వాడికైతే బాడీ కొట్టలేపు వాడైతే గ్లోవల్ తీసుకున్నాడు. ఇంతలో వాళ్ళ టీమేట్ కూడా వచ్చేసాడు. వాళ్ళైతే బ్రేక్ అయితే చేస్తున్నారు. వాళ్ళల్లో ఒకరినైతే ఎలాగోలా ఉంగం అయితే పెట్టేశాను. కానీ వాళ్ళైతే నాకైతే హెచ్పి అయితే లాస్ట్కి అయితే పంపించేశారు. సరే ఈయన కూడా కొట్టేద్దాం అనుకుంటే వాడికైతే ఫుల్గా డ్యామేజ్ కొట్టేస్తే వాడు 2 బుల్లెట్ కొట్టి నన్ను అయితే మింగేశాడు గట్టిగా.
పుచ్చుకోండి.
రెండో గేమ్ కూడా మింగింది కాబట్టి మళ్ళీ ఇంకో మ్యాచ్ అయితే స్టార్ట్ అయితే చేశాను. ఈ మ్యాచ్ చూసుకుంటే సోలారా మ్యాప్ అయితే వచ్చింది. నేను ఇంతకు ముందు అయితే ఈ మ్యాప్ అయితే ఎప్పుడు కూడా ఆడలేదు, ఫస్ట్ టైం ఆడుతున్నాను. ఈ మ్యాప్లో ఎలా ఆడుతున్నా చూద్దాం. నేను వేరే ఆలోచనలో ఉండి ఇక్కడైతే దిగేశాను, గని మీద దిగలేదు. ఇక్కడ చూసుకుంటే స్క్వాడ్ అయితే దిగేసింది నా దగ్గర. ఇక్కడ మన కోసం డబల్ ఆర్డర్లు అయితే ఎవరైతే పెట్టినట్టున్నారు. అలాగే మన కోసం అయితే అల్లక్ మామ అయితే వచ్చాడు. అల్లక్ మామ అయితే ఆ పక్క అయితే ఉన్నాడు. మనం మెడికెట్ వేసుకుని ఆ మామకైతే ఇప్పుడైతే మొత్తం వేసి దింపేద్దాం బాడీకి బుల్లెట్లన్నీ. మామ దా మామ దా దగ్గర దా మామ దగ్గర మామ నీకుంది దగ్గర మామ, అది వేసుకున్నంత మాత్రం నువ్వు బతికిపోవాలి మామ దగ్గర. మామని వెనక నుంచి అయితే మింగేసాం గట్టిగా. ఆ మామని గట్టిగా కొట్టి కొట్టక ముందే ఇంకొక మామ అయితే వచ్చేసాడు. ఈ మామకి అయితే ఏకైతే హెడ్ అయితే కొట్టేశాను. ఆ మామ అయితే డౌన్ అయితే అయిపోయాడు. దగ్గరికి అయితే వెళ్ళి కిల్ అయితే చేసేసాను ఆ మామని. కొద్దిసేపటి తర్వాత నేనైతే లంచ్ పాయింట్ అయితే వెళ్తా ఉంటాను. నా వెనకాల అయితే ఈ మామ అయితే వచ్చాడు. నేను ఫస్ట్ లో చంపాను కదా ఆ మామ డబుల్ అట్టాలు దొంగని వచ్చి నన్ను అయితే మింగాడు గట్టిగా.
సాయిరామ్ నా గుద్దల బత్తాయి పడ్డదిరా.